తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నా ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా మరి పెంచింది లేదు, ఇచ్చింది లేదు అనేసి అడుగుతున్నారండి. అలాగే కొత్త పెన్షన్ కూడా మరి ఎప్పుడు పెంచుతారు, ఏ నెలలో పెంచుతారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఒక లైక్ మాత్రం, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు కొత్త కొత్త ఆసరా చేత పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరికి కూడా రావడం జరుగుతుందండి. వాళ్ళకు వృద్ధుల నుంచి వికలాంగుల వరకు అయితే అందరికీ ఇప్పుడు వితంతువులకు వికలాంగులకు అయితే కేటగిరీస్ వాళ్ళకైతే ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇచ్చారు. ఎందుకంటే భర్త లేని పరిస్థితిలో వాళ్ళ పిల్లలను పోషించుకోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వాళ్లకు కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేస్తున్నారు. వికలాంగులు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొత్త పెన్షన్ కూడా అలాగే పాత పెన్షన్ ఉన్న వాళ్ళకు పెంపు అనేది కూడా జరుగుతుందండి. వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000 అండి. డయాలసిస్ వారికి కూడా 4,000. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు పెంపు అనేది రానున్న రోజుల్లో అయితే రావడం జరుగుతుందని స్థానిక ఎలక్షన్స్ డిసెంబర్లో అయిపోయిన తర్వాత మీకు జనవరిలో అయితే పెంపు అనేది చేస్తున్నారు. కొన్ని తనిఖీ అయితే చేస్తున్నారండి. తనిఖీ చేసి చనిపోయిన వాళ్ళ పెన్షన్స్ అనేది కూడా తీసేయడం జరుగుతుంది. అలాగే తర్వాత ఆధార్ కార్డు అనేది స్కామ్ చేస్తే కనిపించకపోవడం, నెంబర్ కనిపించకపోవడం అలాంటి వాళ్ళు కూడా రద్దు అనేది చేస్తుందండి. 43 లక్షల మందికి ఇప్పుడు ఆసరా పెన్షన్ అనేది రావడం కూడా జరుగుతుందండి. అందులో చాలామందికి అయితే రద్దు అనేది చేయడం కూడా జరుగుతుంది. లైక్ చేయండి. Thanks.